ముప్పై మూడవ అధ్యాయం. నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. సావిత్రి స్వామికి నమస్కరించి, స్వామి, నాకు ధర్మం ఉపదేశించి రుద్రాక్షలు విభూతి ప్రసాదించి మీ దర్శన భాగ్యాన్ని కలిగించిన ఆ యోగీశ్వరులెవరు అని అడిగింది. శ్రీగురుడు చిరునవ్వుతో, అమ్మాయి, నీ పతిభక్తిని చూడదలచి మేమే మారు రూపంలో వచ్చాము. మీకు రుద్రాక్ష మహిమను తెలియజేయడానికే అవి ప్రసాదించాము. వాటి మహత్యమును వివరిస్తాను వినుము. ఎటువంటి వారికైనా రుద్రాక్షలు ధరించడం వలన పాపాలు తొలగి పుణ్యం సమకూరుతుందని పురాణాలు తెలుపుతున్నాయి. వేయి రుద్రాక్షలు ధరించువాడు సాక్షాత్తు రుద్రుడే. బాహువులకు పదహారేసి, చేతులకు ఇరవై నాలుగేసి, మెడలో ముప్పై రెండు, శిరస్సున నలభై రెండు, వక్షస్థలమందు నూట ఎనిమిది ఇలా ధరించినవాడు కుమారస్వామితో సమానుడే. వాటికి పగడాలు, స్ఫటిక, బంగారం కూడా చేర్చి ధరించవచ్చు. రుద్రాక్షమాలతో జపం గొప్ప ఫలాన్ని అనుగ్రహించగలదు. రుద్రాక్ష ధరించి స్నానం చేసిన వారికి ఎంతో శక్తి కలుగుతుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్ని అర్చించినంత ఫలముంటుంది. ఏకముఖీ రుద్రాక్ష ఎంతో శక్తివంతమైనది. రుద్రాక్షలు ధరించిన వారికి నాలుగు పురుషార్థాలు సిద్ధించి జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజు, సుధర్ముడనే మంత్రి ఉండేవారు. వారి కుమారులు మంచి స్నేహితులు. వారికి ఒక విచిత్రమైన అలవాటుండేది. వారి హోదాకు తగ్గ ఆభరణాలను ధరించేవారు కాదు. విభూతి, రుద్రాక్షలు ధరించి శివారాధన చేస్తేగాని భోజనం తాకేవారు కాదు. ఒకనాడు పరాశర మహర్షి రాగా బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణం తెలపమని ప్రార్థించాడు భద్రసేనుడు. ఆ ముని, రాజా, వెనుక నంది గ్రామంలో సౌందర్యవతి అయిన ఒక నాట్యకత్తె ఉండేది. ఆమె శివభక్తురాలు. తన ఇంట ఒక కోడిని ఇంకా ఒక కోతిని పెంచుకుంటూ ఉండేది. నిత్యము వాటిని విభూతి రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు ధనికుడు శివవ్రత దీక్షుడైన ఒక వైశ్యుడు ఆమె నాట్యం చూడ్డానికి వచ్చాడు. అతడు సూర్యునిలా వెలుగుతున్న రత్నలింగాన్ని ధరించి ఉన్నాడు. అది చూసిన ఆమెకు దానిపై ఆశ పుట్టింది. ఆ రత్నలింగాన్ని తనకివ్వమని ఆ నాట్యగత్తె అడుగగా ఆ ధనికుడు తనను ఆనందపెడితే అలాగే ఇస్తానని చెప్పాడు. అందుకామె అంగీకరించి మూడు రోజులు పతివ్రతా ధర్మాలను అనుసరించి అతడిని సేవించగలనని చెప్పింది. కుల స్త్రీకి వలె ఒక వేశ్యకు అదెలా సాధ్యమని అతడు విమర్శించాడు.
అప్పుడామె, నా విషయంలో మీకు ఎట్టి సందేహమూ అవసరం లేదు. మూడు రోజుల పాటు నేను త్రికరణ శుద్ధిగా పాతివ్రత్యం అవలంబించగలను అని చెప్పింది. అప్పుడా వైశ్యుడు ఆ శివలింగము తనకు ఎంతో ప్రియమైనదని, దానికి ఏమైనా జరిగితే తాను ప్రాణాలతో ఉండలేడని జాగ్రత్తలు చెప్పి దాన్ని ఆమెకు అందిస్తాడు. ఆమె దాన్ని తన అంతఃపురంలోని నాట్యమంటపం మీద ఉంచి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించింది. కొంత సమయం గడిచాక వారిరువురూ ఆ రాత్రి అంతఃపురం చేరేసరికి నాట్యమంటపం కాలిపోయుంది. అక్కడ తచ్చాడే కోడి ఇంకా కోతి కూడా కాలి బూడిదయ్యున్నాయి. ఎంత వెతికినా శివలింగం కనిపించలేదు. అది చూసిన వైశ్యుడు చితి వెలిగించి అక్కడికక్కడే ప్రాణత్యాగం చేశాడు. ఆ నాట్యగత్తెకు తాను చేసిన వాగ్దానం గుర్తొచ్చింది. మాట చెల్లించనిచో తనకు, తన వెనుకటి ఇంకా ముందు తరాల వారికి నరకం ప్రాప్తిస్తుంది అని తలచి అప్పటి పాతివ్రత్య నియమాలను అనుసరించి తాను సహగమనం చేయడమే సరైనదని భావించి అగ్నిప్రవేశం చేయడానికి సిద్ధపడింది. అక్కడివారు ఆమెను ఎన్నో రీతులుగా వారించారు. కాని ఆమె వారి మాట వినలేదు. నిశ్చల మనస్సుతో అగ్నిలోకి దూకబోగా శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాలను పరీక్షించదలచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నేను నీకిచ్చినది నా ఆత్మలింగాన్నే. నా పరీక్షను గెలిచావు. నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ఆమె ఆశ్చర్యచకితురాలై భక్తితో నమస్కరించి, స్వామీ, నాకు ముల్లోకాల్లో ఎట్టి భోగంపై ఆశలేదు. నాకీ సంసార బంధం తొలగించి శాశ్వత శివ సాయుధ్యం ప్రసాదించు అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను కైలాసం తీసుకువెళ్ళాడు. ఆనాడు అగ్నిలో బూడిదైన కోడి ఇంకా కోతి మీ బిడ్డలుగా జన్మించారు. సంస్కార బలంచే వారు విభూతి రుద్రాక్షలను ఇంత ప్రీతితో ధరిస్తున్నారు అన్నాడు. కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఎంతో మహిమగలది. దాన్ని మీరు సర్వదా భక్తితో ధరించండి అన్నాడు శ్రీగురుడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.